Audio Jungle.
Hi, నేను మీ భవాని. చూస్తూనే ఉండండి టీజీ న్యూస్ I four భావితరాల కోసం. ఈ రోజు చెన్నారావుపేట మండల కేంద్రంలో ఎంసిపిఐయు పార్టీ ఆధ్వర్యంలో భూమి కోసం ముక్తి కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం
పోరాటం చేసిన వీర వనిత చాకలి ఐలమ్మ.
ముప్పై తొమ్మిదవ వర్ధంతి సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ మండల కార్యదర్శి జున్ను రమేష్ గారు హాజరై చాకలి ఐలమ్మ ఫోటోకి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
ఈరోజు చిట్యాల ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి మన యొక్క చెన్నారావుపేట మండలం డౌన్ డివిజన్ కేంద్రంలో జరుపుకోవడం జరుగుతున్నది.
ఇవన్నీ ఆల్రెడీ నాకు దగ్గరకు వస్తుంది,
ఈరోజు ఐలమ్మ గారు ఆనాడు నిజాం నిరంకుశత పటేల్ పటవారికి వ్యతిరేకంగా ఆనాడు భూస్వాములకు కోసం అనేకమైన పోరాటాలు చేశారు.
ఆహా, నీకు బస్సు రాలే అంటున్నావా? ఆహా, అయితే వాడు బండి మీద వచ్చిండు.
భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసము ఐలమ్మ గారు ఆనాడు విష్ణుడి దొరకు వ్యతిరేకంగా తన కౌలు రైతు భూమి కోసం ఎన్నో విరచితమైన పోరాటాలు చేయడం జరిగింది.
ఆ?
దొరలకు వ్యతిరేకంగా, పటేల్ పటవారికి వ్యతిరేకంగా చాకలి ఐలమ్మ గారు ఆ రోజు వారికి ఎదురుండి నిలబడి తన కౌలు భూమికి ఈ పటేల్ పటివారు వాళ్ళు వస్తున్న కోణంలో ఆనాడు వాళ్ళకు వ్యతిరేకంగా కొడవలు చేతబట్టి ఆమె వీరోచిత పోరాటం చేయడం జరిగింది.
అంటే నీ ఎక్కడే బంగారు.
ఈ ఈ నేటి తరం కూడా యువకులు కూడా ఐలమ్మను ఆదర్శంగా తీసుకొని కూడా ఐలమ్మలాగా ఈ యొక్క ఇప్పుడున్న పిల్లలు విద్యార్థులు కూడా ఐలమ్మలాగా పోరాటాలు చేయాలని, ప్రశ్నించే వ్యక్తులుగా ఉండాలని, ఆమెను ఆదర్శంగా తీసుకొని అనేకమైన పోరాటాలు చేయాలని ఈరోజు మన యొక్క స్కూల్లో ఈ యొక్క ఐలమ్మ గారి వర్ధంతి నిర్వహించుకోవడం జరుగుతుంది.
అమ్మ పని లేదు.
అలాంటి మహనీయురాలు మళ్ళీ పుట్టకపోయినా ఆమె యొక్క ఆశయాలను మనం తీసుకొని ఆమెలాగా ధైర్యశీలిగా, ఆమెలాగా పోరాట యోధురాలుగా మనం పోరాటం చేయాలని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ దేవి మరియు టీచర్స్ గీత, శిరీష, కవిత, రాధిక, సృజన మరియు విద్యార్థులు పాల్గొన్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.